సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి చెయ్యమని అడుగుతూనే ఉంటారు కదా. అలాంటప్పుడు స్టోర్ చేసుకునే స్నాక్స్ అయితే కొన్నిసార్లు అయినా మనకు హ్యాపీగా ఉంటుంది. ఊరికే అడిగిన ప్రతిసారి ఏదో ఒకటి చెయ్యాలని టెన్షన్ ఉండదు. ఎలాంటి పిండి లేకుండా ఇలా చేస్తే చాలా క్రిస్పీగా ఉంటుంది. హ్యాపీగా 2-3 మంత్స్ ఎన్ని మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను సన్న ఉప్మా రవ్వ సూజీ అంటాం కదా, అది తీసుకున్నాను. ఫస్ట్ ఒక 2 కప్స్ తీసుకున్నానండి. మీకు ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు క్వాంటిటీ. నేనైతే ఫస్ట్ ఒక 1 కప్ మిక్సీ పట్టేసుకొని బౌల్లో వేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక కప్పు, లాస్ట్కి కొంచెం సాల్ట్, కొద్దిగా షుగర్ వేసి వేయనట్టు వేసాను. మీకు స్పైసీగా కావాలంటే ఇక్కడనే స్పైసీ యాడ్ చేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువ కారం తినలేరు కాబట్టి వాళ్ళ కోసం కారంగా కావాలంటే లాస్ట్కి చల్లుకోండి, అంతే. ఇక్కడ యాడ్ చేసుకోలే నేను. మంచిగా చూసారు కదా, మిక్సీ పట్టేసుకోవడం వల్ల ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. ఆయిల్ వేసి అలాగే మంచి వాటర్ తోటి, నార్మల్ వాటరే, హాట్ వాటర్ ఏం కాదండి. హాట్ వాటర్తో చేస్తే ఏమవుతుందంటే, సో ఎక్కువ హాట్ వాటర్ వేసినాం అనుకోండి, గోధుమ పిండి అయినా కొంచెం మెత్తగా అవుతుంది కానీ ఉప్మా రవ్వ ఉండలుగా అయిపోతుంది. అందుకే నార్మల్ వాటర్ తోటి మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోండి. చాలా మెత్తగా కలుపుకోవాలి. ఈజీగా కలిస్తే అది ఏమి మనకి ఉప్మా రవ్వతోటి అసలు అలా వస్తుందా లేదా మనకి అనేసి టెన్షన్ ఉండదు. మంచిగా మెత్తగా వచ్చేస్తుంది. ఒక 10 to 15 minutes అలా వదిలేయండి, ఇంకా మెత్తగా అవుతుంది అన్నట్టు. తర్వాతకి కొంచెం కొంచెంగా తీసుకొని మనం చపాతీ పిండికి ఎలా రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి, అంతే. దీనిపైన ఎలాంటి ఫ్లోర్ ఏం అవసరం లేదులేండి. నార్మల్గా కూడా మనము ఇలా రోల్ చేసుకోవచ్చు అన్నట్టు. పిండి మనం చపాతీ గోధుమ పిండితో చేస్తే పైన కొంచెం పొడి పిండి వేయాలి అని అలా ఏం అవసరం లేదు దీనికి. మంచిగా ఈ విధంగా రోల్ చేసుకొని కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. కొంచెం బిస్కెట్ షేప్లోనైనా, రౌండ్గానైనా, ట్రయాంగిల్ లాగానైనా, ఎలానైనా పర్లేదు, మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ విధంగా అన్నీ ఒకేసారి చేసుకుంటే మనం డీప్ ఫ్రైకి అంటే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా అవుతుంది అన్నట్టు ఒకేసారి కట్ చేసుకున్నామంటే. సో ఎక్స్ట్రా పిండి గాలికి అసలు పెట్టకండి, కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది. పైన ఏదన్నా మంచి క్లాత్ వేసి వెంటనే చేసేస్తే పని అయిపోతుంది అన్నట్టు. అలానే వదిలేసామనుకోండి, ఇది ఉప్మా రవ్వతో చేసాం కదా, బాగా గట్టిగా అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఆయిల్కి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాతకి మంచిగా ఆయిల్ వేడిగైనాక మొత్తం ఒకేసారి నేనైతే చేసి అంటే కట్ చేసి పెట్టేసుకున్నాను. చక్కగా ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. మంచిగా మనకి ఎంత క్రిస్పీగా ఎంత క్రంచిగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇంక ఎలాంటి పిండి ఏం కలపలేదు, ఓన్లీ ఉప్మా రవ్వతోటే చేశాను నేను. సో ఈ విధంగా డీప్ ఫ్రైకి మంచి కొంచెం గోల్డ్ కలర్ అవ్వగానే తీసేయండి. లాస్ట్కి చల్లారిపోయినాక మంచి గోల్డ్ కలర్ వచ్చేస్తుంది, మొత్తం బ్లాక్ కలర్ కాకుండా. సో ఇంకా మీకు స్పైసీగా తినాలి అనిపిస్తే ఇలా వేడి వేడిగా వెంటనే తీసి బౌల్ వేయగానే కొంచెం సాల్టు, కొద్దిగా పెప్పర్ అయితే పెప్పరు, చిల్లీ పౌడరు ఏదో ఒకటైతే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకుంటే అయిపోతుంది. సో ఇంకా హ్యాపీగా 1-2 మంత్స్ అయితే మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. కొన్ని అయితే ఎక్కువ స్పైసీ అంటే కొంచెం కారం వేసి నేను కలుపుకున్నాను. ఇంకా కొన్ని చేస్తున్నాను, అవి మాత్రం ఓన్లీ సాల్ట్ వేసే మంచిగా ఒక కంటైనర్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. క్రిస్పీగా మంచి ఉప్మా రవ్వతోటి సింపుల్ వేలో పెద్ద కష్టమే లేకుండా మంచిగా స్టోర్ చేసుకున్న స్నాక్స్ ఒక్కసారి.